హైదరాబాద్ పాతబస్తీలోని చంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ క్రింద ఆటోలో ఇద్దరు యువకులు మత్తులో ఉన్నారని ఉదయం స్థానికులు చంద్రాయణగుట్ట పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి వారిని మత్తులో నుండి లేపడానికి ప్రయత్నం చేశారు. వారు లేవకపోవడంతో ఆటో సమీపంలో పరిశీలించగా ఇంజెక్షన్లు లభ్యమయ్యాయి. వారిని పరిశీలించగా అప్పటికే మృతి చెందారు. పోలీసులు వెంటనే ఈ కేసును అనుమానాస్పదంగా మృతి చెందడానికి కేసు నమోదు చేసుకొని వెంటనే కుటుంబీకులకు సమాచారం అందించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది అని చంద్రాయణగుట్ట ఏసీపీ సుధాకర్ తెలిపారు.
ఏ ఎట్లుంటుంది మా.
ఈరోజు ఉదయం 8:30 గంటలకు చంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అటు ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ కింద ఒక ఆటోలో ఇద్దరు యువకులు అన్కాన్షియస్లో ఉన్నారని చెప్పేసి సమాచారం రాగా, అటు సమాచారం పైన చంద్రాయణగుట్ట ఇన్స్పెక్టర్ శ్రీనివాసు వెళ్ళి అక్కడ వాళ్ళని లేపడానికి ప్రయత్నం చేయగా వాళ్ళు లేవలేకుండా ఉండటం వల్ల ఎవరు అని ఎంక్వైరీ చేస్తే అందులో ఒక వ్యక్తి జహాంగీర్, అతను పహాడీ షరీఫ్ చెందిన అతను, ఇంకో అతను ఇర్ఫాన్, అతను పీసలబండ రియాసత్ నగర్ సంతోష్ నగర్ చెందినటువంటి వ్యక్తిగా ఐడెంటిఫై చేసిండు. తర్వాత ఏమంటే వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పిలిచి చూసిన తర్వాత వాళ్ళు చనిపోయినట్టుగా గుర్తించి వాళ్ళని ఏ విధంగా చనిపోయారు అనేది అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకొని ఇద్దరిని కూడా డెడ్ బాడీస్ని పోస్ట్ మార్టం కొరకు అని చెప్పేసి ఉస్మానియా హాస్పిటల్ పంపడం జరిగింది. అటు నేర స్థలాన్ని పరిశీలించినట్లయితే అక్కడ వాళ్ళ ఒంటిపైన కానీ అలాంటి ఎలాంటి గాయాలు లేవు. కాకపోతే ఆ పక్కన ఒక 3 ఇంజక్షన్లు, ఒక ఇంజక్షన్ బాటిల్ దొరికింది. వాటిని కూడా మేము క్లూస్ టీమ్ ద్వారా పిలిపించి సీజ్ చేయడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం. అసలు ఏ విధంగా చనిపోయి ఉంటారు, ఏదనేది కారణాలు అనేవి మనకు పోస్ట్ మార్టం అనంతరం వివరంగా తెలుస్తుంటాయి.
సార్, ఆటో
ఆటో ఇర్ఫాన్ అనే అతను ఆటో డ్రైవర్కి పనిచేస్తారు. వీళ్ళిద్దరు కూడా ఇద్దరు ఆటో డ్రైవర్లే. ఆ ఆటో ఒక ఇర్ఫాన్కి సంబంధించిన ఆటో, అందులో చనిపోయిన వ్యక్తి ఒకరు.
సార్, ఇష్యూ ఘటన జరిగినప్పుడు ఇంకెవరైనా ఉన్నారా అక్కడ?
ఇంకొక పర్సన్ కూడా అక్కడ ఉన్నట్టుగా తెలుస్తున్నది, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి. అతను కూడా పిలిచి విచారిస్తారు.
సార్, చనిపోయింది ఎలా సార్?
అదే చనిపోయింది అనేది మేబీ వీళ్ళు ఏదైనా కన్జ్యూమ్ చేసి ఉండొచ్చు అనేది మాకు ఆల్కహాల్ కానీ లేదా ఇతర ఏదైనా కన్జ్యూమ్ చేసి ఉండొచ్చు అని డౌట్ ఉంది. అది మనం పిఎంఈ అనంతరం మనం ఎగ్జాక్ట్గా ఏం కన్జ్యూమ్ చేసింది అనేది తెలుస్తుంది.